హలో అండి, నేనైతే సీక్రెట్గా ఒక పని చేయాలి. ఆ పని ఏంటో మీకే తెలుస్తుంది. నేనైతే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవన్నీ మిగిలిన దాని పీల్స్ అవన్నీ దాచేసి ఉంచాను. ఎందుకంటే మొక్కల్లో వేయడానికి. నా దగ్గర పెద్ద అలోవెరా మొక్క మొక్క ఉంది. అది నేను మా మమ్మీ దగ్గర తీసుకొచ్చాను. మా పాప అయితే పడుకుంది. తను లేచేలోపు నేను ఈ పని అయితే కంప్లీట్ చేయాలి. తన నిద్ర కోడి నిద్ర అంటారు కదా, సో అలాంటిది. చిన్న సౌండ్ వచ్చినా లేచి కూర్చుంటుంది. అందుకే నేను మొత్తం డోర్ క్లోజ్ చేసి బయట వచ్చి కూర్చున్నాను. ఇంకా మిగిలిన ఆకుకూరలు అవన్నీ వేసి, అవన్నీ మట్టి కప్పేసి, అందులోనే నేను అలోవెరా మొక్క అయితే నాటాను. నా దగ్గర టూ ఉన్నాయి. ఒకటి పెట్టాను అప్పుడు ఎప్పుడో చిన్నది, సో అది కొంచెం పెద్దగా అయింది. ఇది మాత్రం చాలా పెద్దది. మా మమ్మీ దగ్గర చాలా ఉన్నాయని ఒకటైతే తీసుకొచ్చాను. అండ్ సెకండ్ వన్ ఇది, అందులోనే నాటేశాను. నాకు అలోవెరా మొక్క అంటే చాలా ఇష్టం, కానీ దాన్ని ఏం నేను యూజ్ చేయను ఫేస్కి కానీ హెయిర్కి కానీ. ఎందుకో నాకు తెలీదు, అది నాకు పడదు. అందరికీ పడుద్ది కానీ నాకైతే పడదు. ఇవన్నీ ఇవి నా మొక్కలు. ఇంకా వీడియో నచ్చితే లైక్.